జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి ప్లస్ వెంగడగిరి పిఓసి గతంలో కొంతమంది నా మీద కావాలనే బురదరుద్ది పార్టీకి కొద్ది రోజులు దూరంగా ఉండమట్టం జరిగింది కానీ ఉదయాంత నాలుగు గంటలప్పుడు మహాతల్లి శ్రీ శ్రీ పోలేరమ్మ కళ్ళలోకి వచ్చి నువ్వు నా గురించి ఏమీ మాట్లాడటం లేదు కొద్దిగైనా నువ్వు మాట్లాడాలి కదా ఈ విధంగా నాకు అన్యాయం జరిగింది ఉండి రాబడి చాలా తగ్గిపోయింది భక్తులు చాలా ఇబ్బంది పడ్డారు నువ్వు కనీసం ఈ రోజు నుంచైనా సరే కొంత నీ గోల్ కోసం చేయమంటం జరిగింది మా తల్లి రాత్రి కళ్ళలో కనపడటం నాకు చాలా దివ్య దర్శనం ఇచ్చింది ఎందుకంటే మా ఇంటి ఆడపడుచు కాబట్టి ఆమె మాకు అప్పుడప్పుడు దర్శనమిస్తారు మేము నెలకు మూడు నెలకో పోలేరం ఖచ్చితంగా పెడతాం చాలా మంది మా అన్న స్థానిక ఎమ్మెల్యే కురుగుల్ల రామకృష్ణ గారు ఆయనకు చాలా చేయాలని ఉంటుంది వెంకటగిరి మీద కానీ కొంతమంది దుష్ట శక్తులు అతనే చేయలేవు కాబట్టి గతంలో వైసీపీ ప్రభుత్వంలో జనసేన పార్టీ తరఫున బలంగా మాట్లాడటం పోలేరమ్మ జాతర గురించి తప్పుల్ని ఎత్తి చూపించడంలో జనసేన పార్టీ ముందు నింది కానీ కొన్ని కారణాల వల్ల ఒక సంవత్సరం తర్వాత ఇప్పుడు మా మీడియా మిత్రుల ముందుకు రావటం చాలా ఆనందంగా ఉంది వెంగడిగిరిలో నాకు యాభై సంవత్సరాలు ఈ యాభై సంవత్సరాల్లో పది సంవత్సరాల నుంచి ఊహ జలస్తుంది నలభై సంవత్సరాలలో ఇటువంటి జాతర అట్రప్లాప్ జాతర ఇది ఇది నేను పోలేరామ భక్తుడిగా వెంగడిగిరి ప్రజల యొక్క మనోభావాలు అదేవిధంగా నా మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి కాబట్టి ఈ మీకు పెడుతున్నా ఎందుకంటే వెంగడిగిరి జాతర గౌరీయులు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర పండుగ చేయటం దీనికి కొంత నిధులు కేటాయించడం అనేది చేశారు తర్వాత కొన్ని కారణాల వల్ల ఆనవ రామ్నా వెళ్ళిపోవడం తర్వాత రామ్ కుమార్ రెడ్డికి పెత్తనం ఇచ్చిన తర్వాత అతను ఇప్పుడు పోల్చుకుంటే అతని ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జాతర జరిగిందని చెప్పి నేను చెప్పటం కాదు రంగడిగిరి ప్రజలు కూడా చెప్తున్నారు ఎందుకంటే ఆయన జాతర జరిపించినప్పుడు లక్ష యాభై వేలు పెట్టి టోకన్లు కొని అందరికి పంచాడు ఎక్కడా కూడా పేద ప్రజల ఇబ్బంది వల్ల ఎవరు ఇబ్బంది వల్ల కానీ ఒక విఏపి పాసులు విఐపీ పాసులు రద్దు అంటే దాని అర్థం ఏంటి జాతరకు రావద్దు అని అర్థం రద్దు అంటే రావద్దని అర్థం మీ ఇష్ట ఒక్కొక్క వ్యక్తి వస్తే పది ఒక ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు టీస్ మీటింగ్ లో నేను ఐదు మందితోనే దర్శనానికి వస్తారు విఐపీలు కూడా ఐదు మందికే దర్శనానికి వస్తా అన్నారు ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్క ఎమ్మెల్యే తరపున పదిహేను కార్లు అడ్డదారులు ఒక సిస్టమ్ లేదు ఏది మన ట్రాఫిక్ సిస్టమ్ లేదు ఒకరు పాత బస్ స్టాండ్ నుంచి వస్తే ఒకరు ఈ పక్క నుంచి వచ్చారు అంటే రకరకాలుగా ఒక్క కారు వెనకల పదిహేను మంది అంటే ఒక ఎమ్మెల్యే తరఫున కనీసం వంద మంది నుంచి నూట యాభై మంది దర్శనం చేస్తున్నారు అంటే పోలేరమ్మ ఉండికి గండి పడినట్టే కదా మూడు వందల రూపాయల దర్శనాలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకున్న వాళ్ళు కూడా పోలీసులతో వాళ్ళకి గొడవలు చేయడం జరిగింది ఇంకా పని పాపన వాళ్ళు ఉంటే వాళ్ళ సక్రమైన మర్యాద గౌరవం అసలు ఈవోనే ఈల దేవస్థానం ఈవో మనం ఏదైనా గవర్నమెంట్ మారినప్పుడు సిస్టమ్ మారుతూ ఉంటుంది ఒకటి ఎస్ఐ కావచ్చు సిహెచ్ కావచ్చు ఈఈఓ కావచ్చు ఎవరైనా సరే డిపార్ట్మెంట్ మారుస్తారు కానీ గత నుంచి ఈ శ్రీనివాసులు అనే ఈవనే పనిచేస్తున్నారు మరి ఎందుకు పని చేస్తున్నారు అర్థం కావట్లేదు మేము రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి ఓనరమ్మ లెక్కల జమా ఖర్చులు అడుగుతున్నాం కనీసం ఈ టైం కూడా చెప్పట్లే ఎవరికి అదే అదేమంటే ఒక నోటీస్ పంపించి ఆ ఈ సెక్షన్ ప్రకారం మేము ఇవ్వకూడదు అని అంటున్నారు మీరు భక్తులుగా సెక్షన్ చెప్పేవాళ్ళు భక్తులు కానీ వసూలు చేస్తున్నారా ఉండికి లేదు కదా ఖర్చు టైం చెప్పట్లే చెప్పట్లా పది లక్షలు పాట ఖర్చు ఇది అన్నారు మరి ఆ పది లక్షలు ఎవరు పెట్టుకుంటున్నారు దేవస్థానం నుంచి పెడుతున్నారా లేకపోతే ఎమ్మెల్యే గారు పెడుతున్నారా ఎవరు పెడుతున్నారో అర్థం కావట్లే అంటే ఎక్కడ చూసినా గొడవలు ఎప్పుడు పోలేరమ్మ నగిరి గారు అంటేనే పోలేరమ్మ పోలేరమ్మ అంటే గారు కనీసం నాకు తెలిసి గారి ముందు కనీసం ఒక రెండు మూడు నిమిషాలైనా ఆయన చూపిస్తారు కానీ ఈసారి ఎక్కడా లేదు ఇంకోటి ఏంటంటే చాట్ వేసేటప్పుడు ఇవన్నీ కూడా నేను చెప్పినాడు భక్తులు నాకు మెసేజ్ లో పెట్టినారు చార్ట్ వేసేటప్పుడు పదకొండు నుంచి పన్నెండు లోపల స్టార్ట్ వేయాల్సింది పన్నెండు ఐదుకో పన్నెండు ఒకటికి వేశారు చార్ట్ ఇప్పుడు మనం మనకి ఒక సాంప్రదాయం ఉంది ఆదివారం రోజు గటోత్సవం స్టార్ట్ అవుతుంది గటోత్సవంలో ఎంగడీర్ జాతర వైభవంగా జరుగుతుంది కొన్ని లక్షల మంది భక్తులు వస్తారు గటోత్సవం ఆదివారం జరుగుతుందని ఈవో ఎన్ని సంవత్సరాలు చేసి ఈవోకి తెలీదా పోలీ పోలీసు వ్యవస్థను ఉపయోగించుకోకుండా గట్టుకి రోపాటిని పెట్టుకోకుండా యువకుల మీద పోలీసులు అత్యుత్సంతో చార్జ్ చేశారు కానీ మనం ఎస్పీ గారికి ధన్యవాదాలు చెప్పాలా చాలా వరకు క్రైమ్ రేటు రంగడిగిరిలో తగ్గిందని చాలా మంది చెప్తున్నారు ఎందుకంటే తిరుపతి ఎస్పీ గారు పర్యవేక్షణలో డిఎస్పీ గారు కూడా బ్రహ్మాండంగా పనిచేశారు కానీ జాతర అన్న తర్వాత కొన్ని జరుగుతాయి కానీ ఎప్పుడు లేని విధంగా ఆరు గంటలకంతా మన పెద్ద ఆలయం కాదు ఉంటుంది రథం కానీ ఈసారి ఏడు గంటలకి పెద్దవాళ్ళ దగ్గర ఉన్నది రథం ఎందుకంటే లేట్ అయిపోయింది కరెంట్ లేదు దొంగలు దివక్షం చేశారు చాలా మంది పోలీస్ స్టేషన్ వెళ్ళాక వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఎందుకు తలకాయ చెప్పండి చెప్పి వందల మంది దర్శనాలు చేసుకుంటూ మళ్ళా ఫేక్ ఐడి కార్డు ఫేక్ ఐడి కార్డులు సృష్టించుకొని అవి ఎట్టు జోబుల్లో పెట్టేసుకొని ఆ ఏడిగా లోపలికి వెళ్ళిపోయేవాళ్ళు వెళ్ళిపోయేసి ఆడవాళ్ళు కూడా ఇప్పుడు చూడండి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కొన్ని వందల మంది వేల మంది దర్శనాలు చేస్తున్నారు వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళు వాళ్ళు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ విధంగా చేస్తున్నారు మన మున్సిపాలిటీ వాళ్ళు విధంగా చేస్తున్నారు ప్రతి డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్లు ఉచితంగా పోలీసు పోలేరామ్మని దర్శనం చేసుకొని వాళ్ళ బంధువులు వాళ్ళ చుట్టాలు తీసుకోపోయి వెంగడిగిరి ప్రజలు ఎప్పటి నుంచో నమ్ముకున్న ప్రజలు వెంగడిగిరి ఏంటంటే జాతర అనగానే చుట్టుపక్కల చుట్టాలను పిలుచుకొని వాళ్ళు ఏదో టయానికి అన్ని వండి రెడీ చేసి దేవుణ్ణి చాలా మంది చూడరు రంగడి గిరు వాళ్ళు ఎవరు బయట వాళ్ళు ఎక్కువ మంది చూస్తారు అంగడి గిరు వాళ్ళు అంతా రోడ్ల ముందు చూస్తారు ఎందుకంటే ఆ అవుట్ వేసినప్పుడు నాలుగు గంటల దాకా భూమి వస్తుంటారు బంధువులు అందరూ కూడా అర్థం కాంగులు సాంప్రదాయాలు దొక్కి అవుట్లు కూడా ఏం లేదా బాణా సంచారం కూడా తాల్చుకుంటూ అమ్మవారిని ఎత్తడం అనేది నేను ఇప్పుడే చూస్తున్నా ఇంట్లో నుంచి బయట రావాలంటే ఎవరైనా ముందు మూడు అవుట్లు చూసుకొని ఇప్పుడు ఎత్తతారు అనుకునేవాళ్ళు బయట వచ్చేవాళ్ళు ఎక్కడ ఇంత ఘోరంగా ఈసారి జాతర ఎందుకు జరిపించిందో జరిపించారో నాకు అర్థం కావట్లే ఇంత అద్భుతంగా ఇంత ఘోరంగా అమ్మవారు సమ్మన్న సాయి కృష్ణ గారు చాలాసార్లు చెప్పారు కొమ్మనింటికాడ అమ్మవారిని తయారు చేసినప్పుడు ఎవరు కూడా చూడకూడదు మంచిది కాదని చెప్పున్నాడు ఆయన ఒక సందర్భంలో అక్కడికి వెళ్ళి అమ్మవారు గెడ్డం పట్టుకోవటం అమ్మవారి ఫోటోలు తీసి యూట్యూబ్లో పెట్టడం దర్శనాలు చేరించుకున్నారని చెప్పడం అసలు ఆడబడుచు కుమ్మరాలు ఇంటి ఆడబడుచు సాకుల ఇంటి కోడలు వాళ్ళ ఇంటి కానీ సారి తెచ్చేదాకా ఇక్కడ ఎత్తకూడదు కానీ వీళ్ళే ముందు వెళ్ళి సారి చేయటం సరి ఇచ్చారు మంచిది తప్పులే గడ్డలు పట్టుకోవటం ఏంది ఈ ఘోరం అసలు చాలా మంది వెంగడిగిరిలో చాలా మంది చర్చించుకుంటున్నారు ఈ విషయాలపైన ఇంకా అమ్మవారికి అసలు లేవు రాత్రి ఎక్కడా కనపడలా డ్యూటీ ఇంకొకటి ఏంటంటే మొన్న పీస్ మీటింగ్ నేను వచ్చా కానీ కొన్ని ఏరే అర్జెంటు పిల్లవాళ్ళు వచ్చా కొన్ని మాట్లాడాలకు మాట్లాడాము వృద్ధులకి పిల్లలకి లేదు డెబ్బై సంవత్సరాల పైనండ వృద్ధులకి ఒక క్యూలైన ఏర్పాటు ఎందుకు చేయలేకపోయారు ఎంతమంది ఇబ్బంది పడ్డారు పిల్లల వాళ్ళంతా గందరగోళంగా చేశారు ఇంకా బస్సులు ఆర్టీసీ జాతర అయిపోయింది అయిపోయిన తర్వాత ట్రాఫిక్ నియంత్రణ చేతులు ఎత్తేసారు ఒక పోలీసుని ఎక్కడా పెట్టాల గంటల తరఫు ట్రాఫిక్ ఇబ్బంది సరే అయిపోయింది ఎప్పుడైనా కానీ ఇంతకుముందు జాతర జరిగితే ఆర్ఎం ఎండి ఆర్టీసీ ఎండి అందరూ వచ్చి పీస్ మీటింగ్లో కూర్చొని ఎన్ని బస్సులు రావాలని చెప్పేసి చెప్పేవాళ్ళు కానీ ఈసారి ఏం చేశారు బస్సులే ఏమంటే అనంతపురం శ్రీశక్తి సూపర్ సిక్స్కి పంపించారు వచ్చేదానికి జనాభాలే సరే పుయ్యేదాన్ని ఎప్పుడైనా బస్సులు వస్తాయా పోయేటప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్ కదా గందరగోళం బస్సులు లేకుండా చాలా మంది ఇబ్బందులు పడ్డారు ఎంత ఎంతొచ్చిందని చెప్పుకుంటున్నారు రెండు వేల వైసీపీ ప్రభుత్వంలో ముప్పై లక్షలు ఉంది ఆదాయం వస్తే ఇప్పుడు ఇరవై మూడు లక్షలు ఇరవై నాలుగు లక్షలు వచ్చింది అంటే రాబడి ఎక్కడొచ్చింది అంత మీరు ఎంతసేపు జాతరని ఈవో గారిని నేను మరీ చెప్తున్నా మా అన్న ఎమ్మెల్యే గారికి మరీ చెప్తున్నా ముందు ఆ ఇవోని మారిస్తే జాతర కింద బ్రహ్మాండంగా జరుగుతుంది నా ఇది ఎందుకంటే అతను ఏ రోజు లెక్క చెప్పాల గవర్నమెంట్ మారినప్పుడు మన ఈవోని కూడా మార్చుకునే పద్ధతి ఉంటుంది మరి మీకు ఆయన ఏం చెప్తున్నారు ఆయన ఏమి ఇస్తున్నాడు మాకైతే ఇది మేము అడిగిన దానికి లెక్కలు చెప్పుడు మేము అడిగిన దానికి సమాధానం చెప్పుడు ఈవో ఆఫీసులో మళ్ళా సపరేట్ గా వాళ్ళ ఉద్యోగస్తులకి పాసం ప్రింట్ చేయించుకున్నారు కొంతమంది మీడియా మిత్రులకు అసలు పాస్ అయ్యేవాళ్ళ ముందు ఫైవ్ ప్లస్ వన్ అనే లేకపోతే ఎంతో మంది రెవెన్యూ వాళ్ళకి ఇచ్చేవాళ్ళు మీ ఫ్యామిలీ తప్ప నలుగురికి ఉండండి వెంగటూరులో కొంతమందికి ప్రములకు ప్రముఖులకు ఫోన్ చేసి పిలిచి ముందు దర్శనం చేయించేవాళ్ళు పెద్దోళ్ళుగా ఉండేవాళ్ళు అంతకుముందు పోలేరమ్మ కానికులు ఇచ్చిన వాళ్ళు ఎవరో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఫోన్ చేసి ఈ మూడు గంటలకు రండి ఈ నాలుగు గంటలకు రండి అని చెప్పేవాళ్ళు ఇప్పుడు అసలు అది లేదు నాకు తెలిసి పోలారమ్మని గొల్లకొంట ఫ్యామిలీకి ఏమన్నా దత్తిచ్చేసేదేమో అర్థం కావట్లే ఎందుకంటున్నానంటే ఆయనే నాలుగు సార్లు మూడు సార్లు ఆయనే చైర్మన్ ఆ ప్రభుత్వం వచ్చినా ఆయనే చైర్మన్ ఈ ప్రభుత్వం వచ్చినా ఆయనే చైర్మన్ అంటే తెలుగుదేశంలో నాయకులు లేరా లేకపోతే జనసేన మూడపకోటంలో నాయకులు లేరా అంటే ఎందుకు లేరు నాయకులు వాళ్ళకి ఎందుకు ఇయట్లేరు నువ్వు ఉంటే మీ తమ్ముడు ఉందా మీ కొడుకుంటే మీరే నలుగురు సప్రం మీద బయట నేను చాలా జాతరలు చూసా నేను ఎప్పుడు గుడికాడి పోను మా షాప్ కళ్ళు కూర్చొని చూస్తా ఏ రోజు నేను పోడు ఎందుకంటే ఆడ పోయి ఆ ఘోరాలు చూడలేవు అనాభకుడు పోయి దర్శనం చేసుకొని వస్తాడు ఎంగటిరిలో పుట్టిపోయిందో మనం పోలేము దర్శనానికి ఎంతోమంది ఫేక్ ఐడియంతో కొన్ని వేల మంది దర్శనాలు చేసుకున్నారు ఒక్క కార్యకర్త కింద ఇది తెలుగుదేశం జాతర లాగా ఉంది కానీ ఒక్క కార్యకర్త అయినా సరే ఒక్క మాములుగా నా ఒక్క మన వెంగ్రగిరి ప్రజలు ఒక్కడైనా కానీ పోయి దర్శనం చేసుకున్నాం అంత తెలుగుదేశం నాయకులు తెలుగుదేశం అవ ఎక్కడ చూసినా అదే ఎక్కడ చూసినా వాళ్ళే ట్రాక్టర్లు వాళ్ళు అసలు సిస్టమ్ ఎక్కడుంది అసలు డబ్బులు రాబడి పోదారానికి లక్ష్యం వచ్చింది మేము ఎంత బాధ చేయాలంటే రాబడి రావాలి కానీ మీ ఇష్టంగా అందరిని ఉచితంగా విఐపీలు వివిఐపీలు రద్దులు ఎత్తేస్తారు మేము రద్దు చేశామని చెప్పి మీకు ఇష్టం వచ్చిన వాళ్ళందరి వేల మందిని పంపించేసి కనీసం ఏడు వేల మంది రిటర్న్ వెళ్ళిపోయారు దర్శనం లేకుండా చేసుకోవాలా పోలేరం దర్శనం మూడు వందల రూపాయలకు లబ్ధి ఇవ్వాలా క్వాలిటీ లేదు అది కూడా ఎన్నికంటే దాకా ఇచ్చారు పదకొండున్నర ఉన్న దాకా లబ్ధిచ్చాడు మనం లబ్ధి లేవు ఇష్టే అందరినీ సమానంగా చూడు లేకపోతే అసలు చూడపాక ఎవరు అడగలేదు కదా మూడు వందల రూపాయల దగ్గర లబ్ధి మంది వాళ్ళ ప్రజలు అడిగారా రుసుము ప్రజలు ఏమైనా అడిగారా అడగలా అడగల అందరికి సమానం గీయాలా ఒక్క వెహికల్ వెనకల పదిహేను వెహికల్ విఐపిలు వచ్చారు అంటే పది పది నూట యాభై మంది వచ్చారు ఎక్కడ ద్వారా ఇది జాతర వెంగడిగిరిలో వెంగడిగిరి జాతర బైటోళ్ళ జాతర కొనిచ్చండి టికెట్ నైన్టీకి పది మంది వచ్చారబ్బా నేను బంధువులకి నేను మూడు వందలు వంద రూపాయలు కొన్నిస్తా కు అమ్మవారి ఆదాయం వస్తుంది ఇంత ఘోరమైన జాతర చేసి మళ్ళా దాన్ని సక్సెస్ మీట్ అని చెప్పి చెప్పడం చాలా ఇదిగా ఉంది మేమంతా కూడా పవన్ కళ్యాణ్ గారిని చూసి ఆ రోజు తెలుగుదేశం పార్టీకి కళ్యాణ్ గారిని చూసి ఆయన నిజాయితీని చూసి పార్టీ కోసం కష్టపడితే పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని సిద్ధాంతాలని చంద్రబాబు గారి ఆశయాలని సిద్ధాంతాల్ని వెంగడికి నియోజకవర్గం తొంగులో దొరకదు ఎవరిని కూడా పట్టించుకోకుండా ఒక పీస్ మీటింగ్ అంటే సమాధానం చెప్పకుండా వాళ్ళ వాళ్ళే ఆశాదో కానీ డబ్బు కొట్టుకున్నట్టు వాళ్ళోళ్లే పొగుడుకోవటం మీరు జాతర నిబద్ధత చేయాలి గతంలో ఏం చెప్పాడు హైడ్రాలిక్ రథం చేస్తున్నాను ఈ సంవత్సరం హైడ్రాలిక్ రథం అన్నాడు అసలు హైడ్రాలిక్ రథమే లేదు మీ ఫ్యామిలీ ఫ్యామిలీలు దర్శనం చేసుకుంటే రంగడిగిరి దర్శనానికి వచ్చిన ప్రజలు ఏమైపోవాలా పేద ప్రజలు ఏమైపోవాలా ఇంత ఘోరమైన జాతర ఎప్పుడు జరగలేదు ఎప్పుడైనా కానీ ఈవో గారు తెలుసుకొని ప్రజలకి అసలు ఏమొచ్చిందో ఎంత పోయిందో లెక్క చెప్పండి అడకున్నా ఇంకా చెప్పకపోతే పోలవరంలో చూసుకుంటుంది నా కల్లో కనపడింది రాత్రి నీ కూడా కల్లో కనపడుతుంది అంతే ఇంకా అంతగా నేను చూసి